హలో అండి, అందరూ బాగున్నారా? నేను మీ Vidya, welcome to me Vidya vlogs. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చానండి. చాలా రోజుల తర్వాత మరలా కొత్త వీడియోతో మేము ముందుకైతే రావడం జరిగింది. అదేంటంటే మా గిరిజన ప్రాంతాల్లో ఆ జీడిపప్పు జీడి పిక్కలు ఉంటాయి కదండి, ఆ పిక్కల నుంచి అయితే జీడిపప్పు కలెక్ట్ చేసి ఈరోజైతే ఈ వీడియోలో కర్రీ చేసి తినబోతున్నాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి. నేనైతే మీకు ఎవరికి తెలియదు అనుకుంటున్నా. ఆ సీడ్స్ కలెక్ట్ చేసి తినేటప్పుడు అయితే నాకు చాలా కొత్తగా అనిపించింది. సో ఇదైతే వీడియో చేస్తే చాలా బాగుంటుంది అనేసి నేనైతే వీడియో చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఇప్పుడైతే మా జీడి తోటకైతే వెళ్ళిపోదాం. మ్యాక్సిమం తోట దగ్గరలో ఉన్నాం. అదిగోండి అక్కడైతే తోట ఉంది. నాతో పాటు మాధురి ఇంకా స్వాతి కెమెరామెన్ కూడా వచ్చాడు. ఇచ్చే దుక్క మమ్మీకి ఇచ్చే రా మాధురి, హాయ్ చెప్పు మాధురి. వచ్చాము. ఇదిగోండి, ఇదైతే చిన్న ఊరి దగ్గరలోనే మా జీడి తోట అనమాట. ఇప్పుడైతే జీడి పిక్కలు మొత్తం ఎండింగ్ అయిపోయాయి, కానీ ఎండింగ్ అయిపోయినాయి. కానీ ఈ జీడిపప్పు ఏమో ఇప్పుడే లాస్ట్లో ఉంటుంది అనమాట. కొంచెం జీడి తోటకి వెళ్ళినాకైతే మాట్లాడుకుందాం రండి. ఇలా ఫ్రెండ్స్, జీడిపప్పు అంటే ఇగోండి ఫ్రెండ్స్ ఇట్లాగనమాట సేకరిస్తున్నాను. అంటే అంటే ఎలా అంటే జీడి లేతగా ఉండే పిక్కల నుంచి కూడా జీడిపప్పు తీసుకుని కర్రీ చేసి వండుకుని తింటారు. నెక్స్ట్ లాస్ట్లో జీడి పిక్కలు లాస్ట్ ఎండింగ్ సీజన్కి వచ్చేసరికి అయితే ఇట్లా జీడిపప్పును అయితే కలెక్ట్ చేసుకుంటారు. ఇది మొక్క మొలిచింది కదా, ఈ జీడిపప్పు అయితే ఉండి మొక్కలాగే వద్దు. ఈ జీడిపప్పు సైడ్ ఉన్నాయి కదండి, ఇగోండి, అంటే మొలకెత్తినవి ఇవి హెల్త్కి అయితే చాలా మంచిది. సో ఈ విధంగా తీసుకుంటాం అన్నమాట. అంటే మేము ఎందుకంటే తీసుకుంటామంటే చెట్టు కింద మరల విత్తనాలు పడి ఇలా మొలకెత్తాయి కదా, సో యూజ్ అవ్వు. కానీ ఇంకా మొక్కలు ఇంకెక్కడ నాటుకుందాము అనుకున్నప్పుడు అయితే యూజ్ అవుతాయి అన్నమాట. కానీ పప్పు మాత్రం వేస్ట్ అయిపోద్ది కదా జీడిపప్పు. సో అందుకని అయితే తీసుకుని కర్రీ వండుకొని తింటారు. తీసే మాదిరి ఇక్కడైతే వేసే ఇలా అయితే మనం ఒక పావు కేజీని అయితే కలెక్ట్ చేసుకుందాం. తర్వాత కర్రీ అయితే చేద్దాము. వెతుక్కోవడమే, చాలా ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటైతే ఉంది. ఇవేంటంటే మన అంటే కొన్నిసార్లు వీలవకుండా జీడి పిక్కల్ని ఏరకుండా అలా ఉంచేస్తాం కదా, అవి ఇంకా వర్షాలు పడితే ఇంకా ఇలా మొలిచిపోతాయి అన్నమాట.
అక్కడ మొక్క ఉంది చూపెట్టు. ఇదిగో
ఇది ఇదిగోండి ఇంకొక పిక్క అయితే చూడండి ఇలా మొలుస్తుంది. ఇంకెన్ని మొక్కలు ఇలా చెట్టు కింద బోల్డ్ అసలు పిక్కలు కలెక్ట్ చేయకుండా ఉండిపోయాం అనుకోండి, అలాగైతే ఉండిపోతాయి. సో ఎందుకు అలా వేస్ట్ చేయడం అని మా వాళ్ళు అయితే ఇలాగా జీడిపప్పునైతే కలెక్ట్ చేసుకుని కర్రీ వండుకొని తింటారు. ఇవి మొలకలు కాబట్టి చాలా టేస్ట్గా ఉంటాయి. వర్షాలు పడినాకైతే అయ్యో ఇలా పిక్కలు అయితే నల్లగా మాడుతాయి. ఇవి మనం ఏరకుండా ఉండిపోయామనుకోండి ఇవే మొలకలు ఎత్తేస్తాయి అనమాట, మొలకొచ్చేస్తుంది. ఇక్కడ ఒకటి ఉంది చూడండి. ఇలా మా ఊర్లో ఉంటారు కదా ఓల్డ్ పీపుల్స్, ముసలి వాళ్ళు. నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ తీసేటప్పుడు జాగ్రత్త తీయాలి, ఇందులో కొంచెం జీడి ఉంటది కదా, అది మనం ఫేస్ కానీ ఎక్కడైనా తగిలించుకున్నాం అనుకోండి ఇంకా చిన్న చిన్న పొరల్లా ఊడిపోయి ఇంకా కురుపులు అయిపోతాయి అనమాట. అయితే ఇందాక పాయింట్కి వద్దాము. అందరూ అంటే ఒక ముసలమ్మ మా అమ్మమ్మ తెచ్చి ఇచ్చింది, వండుకుని తినండి అమ్మా చాలా బాగుంటాయి అంటే నేను అన్నాను ఏంటి ఇవి కూడా తింటారా అనేసి అంటే బాగుంటాయి అమ్మా ఇవి వండుకొని తింటే చాలా బాగుంటాయి అనేసి చెప్పింది అనమాట. సో ఈ వీడియో అయితే మన ఛానల్లో చేయలేదు కదా, ఒకసారి వీడియో చేసి అయితే చూపిద్దాము, చాలా మందికి తెలియదు కదా అనేసి వీడియో చేస్తున్నాను. సో మీకేమనిపించిందో తప్ప మీకేమనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే కొత్తగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇలా మొలకెత్తిన కూడా తింటారా అనేసి అయితే నేను అనుకోలే. లేతగా ఉండే పిక్కలు తింటారు. నెక్స్ట్ జీడి పిక్కలు ఉంటాయి కదా బాగా పండినవి, వాటి నుంచి అయితే సీడ్ జీడిపప్పును వేరు చేసి బయట షాపుల్లో అమ్ముతుంటారు కదా, అవైతే తింటారు. కానీ ఇలా మొలకెత్తిన జీడిపప్పు కూడా తింటారని అసలు అనుకోలే. ఫ్రెండ్స్ ఇక్కడ ఒకటైతే కనిపించింది, అడవుల్లో ఉండే కప్ప, కొంచెం వెరైటీగా ఉంది, తెల్లగా ఉంది. ఇదిగోండి, బహుశా ఇది మనుషుల మీద ఎగురుతుందేమో, దూకేస్తుందేమో. ఇదైతే మా పసుపుల కొండ అనమాట. ఇదిగోండి ఇది ఎగిరేస్తుంది పైకి. దీన్ని ఎందుకు డిస్టర్బ్ చేయడం. చూడండి దీని స్కిన్ అయితే గోడ మీద పెయింట్ కలర్ ఏ విధంగా ఉంటుందో అలాగా ఉంది. ఇంక ఇది కరుస్తుందేమో, దీన్ని విడిచిపెట్టి అయితే మనం వెళ్దాము. త్వర త్వరగా జీడిపప్పునైతే తీసుకుందాం. ఇదైతే మా పసుపు తోట చూడండి ఎంత చక్కగా బాగా మొలిచాయి. ఎగ్జాక్ట్గా టైం అయితే ఇప్పుడు మూడున్నర అలా అవుతుంది, అందుకే అక్కడ ఎండ వస్తుంది నా ఫేస్ పైకి అయితే. మధ్య మధ్యలో తుప్పలైతే తీయాలి. దొరికాయా మాదిరి?
దొరికాయత.
ఎన్ని దొరికాయి? ఇక్కడ చూడండి మాదిరి కూడా తీసుకుంది.
మా అత్తకన్నా నేనే ఎక్కువ దేవాను.
ఆ ఇక్కడ వేసే చూడు, బట్టల దగ్గర అయితే వేసుకోవద్దు, కొంచెం అటు ఇటు ఇలాగా అయిపోయినవే తీసుకోవద్దు, ఎందుకంటే మనమే తింటాం కదా, యూజ్ అవ్వు. ఇది పర్వాలేదు, ఇది బాగాలేదు అలాగా. సరే.
మళ్ళీ తెస్తా.
ఈ చెట్టు చూడండి, వెదురులో అయితే చాలా రకాలు ఉంటాయి. ఇదైతే మనం కర్రీ చేసి వండుకుని తింటాం కదా, ఆ వెదురు అనమాట. ఇక్కడ ఇక్కడ ఉంది. నెక్స్ట్ ఇంకోటి కూడా అడవి గందలు అనమాట. ఇది చూడండి, ఇదైతే ఇప్పుడే మొలకొస్తుంది. ఇది మొలక అంటే మొలకెత్తేటప్పుడైతే చాలా బ్యాడ్ స్మెల్ వస్తుందండి. ఎట్లాంటిదంటే ఒక మనిషి కానీ ఒక యానిమల్స్ ఏమైనా కుళ్ళితే ఎటువంటి స్మెల్ వస్తుందో ఆ విధంగా ఉంటుంది. ఇది ఆల్రెడీ మొలిచింది. వీటితో కూడా కర్రీ చేసి తింటారండి. వీలైతే ఎప్పుడైనా చేద్దాం ఆ వీడియో. ఇదని వేరు ఫ్రెండ్స్, ఇదైతే మనిషి కన్నా ఎత్తుగా పెరుగుతుంది అనమాట. ఇప్పుడు అంటే మొలకెత్తింది ఆ గంధ అయితే. ఒకసారి అయితే చూపిస్తానులేండి.
అవి ఎందుకు సార్?
అవి అడవిలో మొలుస్తాయి అలాగే ఎక్కువ. ఆ దుంపలే తింటారు, అది మెడిసిన్ అని తింటారు అనమాట. చాలా యూజ్. నేను కూడా తిన్నాను. కర్రీ ప్రాసెస్ అయితే కొంచెం కష్టం. అబ్బబ్బబ్బా, వండకుండా ఇప్పుడే తినేయాలని ఉంది కదా మాదిరి. చాలా బాగుంది. వెళ్ళి మమ్మీ పిలుస్తుంది. ఇక్కడైతే ఫ్రెష్ కరివేపాకు మన జీడిపప్పు కర్రీ అయితే వండడానికి కోసం ఒక రెమ్మనైతే తీద్దాం. ఇంకా ప్రత్యేకించి కరివేపాకుని అయితే కొనుక్కొని అవసరం లేదు, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఈ జీడిపప్పు అయితే ఎక్కడ పడితే అక్కడ మొలిచేసాయి కదా, ఇంకా ఎంత తీస్తున్నా ఇంకా అన్నీ కనిపిస్తున్నాయి. కానీ మేమైతే ఒక పావు కేజీ తీస్తున్నాము, ఎందుకంటే టైం లేదు. ఇంకా ఎందుకంటే టైం లేదు, కర్రీ చేసేటప్పుడు కూడా కొంచెం టైం ఎక్కువ అవుతుంది కదా. ఉండండి, మాదిరేమో అటు నుంచి వెళ్ళి సగం తెచ్చింది. మ్యాక్సిమం పావు కేజీ ఉండవు. అలాగే వెళ్ళి నువ్వు వేసి వచ్చేసారు మనం. చూడండి, చివరిగా మేము కలెక్ట్ చే మేము సేకరించిన పచ్చి జీడిపప్పు. పచ్చి అంటే I mean మొలకెత్తిన జీడిపప్పు. ఇదిగోండి, కరెక్ట్ మనకి పావు కేజీ అయితే సరిపోతుంది అనేసి అన్నాం కదా, పావు కేజీ అయితే దొరికింది. ఇప్పుడైతే వీటిని ఏ విధంగా కర్రీ చేస్తామో అది కూడా చూద్దాం.